నేను ఇంటర్ హాస్టల్లో ఉండేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఆనపకాయ చికెన్ కాంబినేషన్లో కుక్ చేసి ఎవరి వీక్ తీసుకొచ్చేవారు. భలే టేస్టీగా ఉండేది. అందుకే నేను ఫస్ట్ టైం ఈ కాంబినేషన్ ట్రై చేస్తున్నాను. అయితే నేను ముందు వీడియోలో చెప్పాను కదా, కొత్త రూమ్కి షిఫ్ట్ అయిపోయాము, అక్కడ అంత మంచిగా అనిపించలేదని. ఆ ఓనర్స్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్కి తీసుకొని అందులో కామన్ రూమ్ సబ్లైటింగ్కి ఇచ్చారు. వాళ్ళు కుకింగ్ ఎలా చేశారు, కానీ మా హస్బెండ్ కుక్ చేసుకునేవారు కాదు. నేను వచ్చిన టూ మంత్స్ తను కుక్ చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేదాన్ని. అయితే ఇక్కడ వంట మార్నింగ్ ఆరులోపే కంప్లీట్ అయిపోవాలనేవారు. దానివల్ల నేను early morning three thirty to four మధ్యలో లేచి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేసేదాన్ని. సింగపూర్లో రూమ్ రెంట్కి తీసుకునేటప్పుడు ఏంటంటే కొంతమంది ఎలక్ట్రిసిటీ బిల్లు రూమ్ రెంటల్లోనే ఇంక్లూడ్ చేస్తారు, కొంతమంది షేర్ చేసుకుంటారు. ఈ రూమ్ రెంటల్లోనే ఇంక్లూడ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఓనర్స్ ఎయిర్ కాన్కి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు. సో మేము కూడా ఏమైందంటే మాకు రిస్ట్రిక్షన్స్ చెప్పకపోయినా మాకు రెంటల్ అమౌంట్లోనే ఈ ఎలక్ట్రిసిటీ బిల్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఏమైందంటే మేము డే టైం యూజ్ చేసేవాళ్ళం కాదు air con, only night time use చేసేవాళ్ళం. అప్పుడు కూడా వాళ్ళు midnight twelve thirty to one మధ్యలో ఎయిర్ కాన్ ఆఫ్ చేసేసేవాళ్ళు.